500-600 సంవత్సరాలకు ముందు జరిగిన సంగతి ఇది. తిరుమల కొండ మీద సాలువ మండయ్య దొర 1000 కళ్ళ మండపాన్ని నిర్మిస్తున్నారు. ఆ రోజుల్లో తిరుమల కొండపైన పెద్దగా భక్తుల సంచారం ఉండేది కాదు. క్రూర మృగాలు, విష సర్పాలు, అడవి పందులు, వర్షాలు, చలి, దోమలు, విష జ్వరాలు, దొంగల బెడద అధికంగా ఉండేవి. సరిగ్గా చారిత్రక ఆధారాలు లేవు. కానీ ఏకళ్ళ మండపము మరొకటి నిర్మాణం జరుగుతున్న రోజుల్లో శిల్పులకు, పనివారికి సరైన సౌకర్యాలు ఉండేవి కావు. ఆ రోజుల్లో కొండ కింద చంద్రగిరి పట్టణంలో వైభవంగా వెలుగుతూ ఉండేది. ఆ చంద్రగిరి పట్టణంలో ప్రతిరోజు ఉదయాన్నే యాదవ కులంలో జన్మించిన ఒక మహిళ పెరుగు కుండను నెత్తి మీద పెట్టుకొని కొండ ఎక్కి శ్రీవారి ఆలయం వద్దకు వచ్చేది. శిల్పులకు, నిర్మాణ పనివారికి, ఎవరైనా భక్తులు ఉంటే వారికి చల్లని మజ్జిగ అమ్మేది. ఆ గొల్ల మహిళ ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వరుని దివ్య మంగళ రూపాన్ని భక్తితో దర్శించుకునేది. స్వామివారికి ఆలయాన్ని నిర్మిస్తున్న ఈ రాజులు ఎంత పుణ్యాత్ములో కదా అని అనుకునేది. వారంటే సొమ్ములున్న మహారాజులు, నేను పాలు పెరుగు అమ్ముకునే సామాన్య మహిళను, పైగా అత్తచాటు కోడలని అని ఆమె ప్రతిరోజు ఆమె అమ్మిన పెరుగు సొమ్ముకు వాళ్ళ అత్తగారికి లెక్క చెప్పాల్సి వచ్చేది. తను బాగా ఆలోచించి వచ్చిన సొమ్ముని కాస్త అత్తకు తెలియకుండా కొండకు దిగేటప్పుడు ఒక రాయి కింద దాచిపెట్టి ఉంచేది. కొన్ని రోజులు పోయాక కట్టడాలు పూర్తవుతాయి. ఆ శిల్పులు కిందకి వెళ్ళిపోతారు. ఒకరోజు ఆ గొల్ల మహిళ గోపమ్మ ఆ శిల్పు దగ్గరికి వెళ్ళి, అన్నలారా, మజ్జిగ అమ్మగా వచ్చిన డబ్బులు నేను కొంత దాచాను, అది మీకు ఇస్తాను. స్వామివారికి నా వంతుగా ఉడతాభక్తిగా నా పేరున ఒక చిన్న కట్టడాన్ని నిర్మించండి అన్నది. తల్లి కల్లాకపటం లేని తన మనసును చూసి శిల్పులకు కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ గొల్ల మహిళ పేరిట ఒక చిన్న మండపాన్ని నిర్మించారు. అదే ఈనాడు తిరుమల శ్రీవారి ఆలయంపై గొల్ల మండపము. 600 సంవత్సరాలుగా శ్రీవారి ఆలయం ఎదురుగా సగర్వంగా ఉన్న ఆ గొల్ల మండపము తిరుమలలో యాదవుల జాతి కీర్తిని చిరస్థాయిగా నిలుస్తుంది. ఈ ప్రాంతాన్ని పరిపాలించే యాదవరాజులు ఎందరో తిరుమల వెంకటేశ్వరికి ఎన్నో రకాలుగా సేవ చేశారు. శ్రీవారికి కూడా యాదవులంటే ఎంతో ప్రీతి. ఆ అమాయకు గొల్ల మహిళ భక్తికి శ్రీవారు ఎంతగా విలువిచ్చారో చూడండి. శ్రీవారి ఆలయం ఎదురుగా ఒక రారాజు నిర్మించిన మహత్తర కట్టడం వెయ్యికళ్ళ మండపం ఈరోజు లేదు. అడ్డంగా ఉందని అధికారులు కూల్చివేశారు. కానీ ఆ వెయ్యి కళ్ళ మండపానికి పక్కన చిన్నగా ఉన్న గొల్ల మండపాన్ని మాత్రం అక్కడే ఉంది, ఎవరూ తొలగించకపోయారు. ఎన్నోసారి గొల్ల కూల్చివేయాలని చూసినా అది సాధ్యం కాలేకపోయింది. ఇది యాదవుల భక్తికి, శ్రీవారి శక్తికి నిదర్శనం. తన నిష్కల్మషమైన భక్తితో శ్రీవారిని మెప్పించిన గొల్ల గోపమ్మకు మనము జై జై పలుకుదాం.